నమస్కారం, vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చేతుల మీదుగా బీఫారం అందుకున్న మాజీ ఎమ్మెల్యే జీవీ, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలన్న palnadu జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్. వివరాలు వెల్లడి. vinukonda మండలం వెంకుపాలెం, జాలలపాలెం గ్రామాల్లో హరీష్ పర్యటన. ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహణ. తనపై అంచెలంచెల నమ్మకంతో వరుసగా నాలుగోసారి vinukonda నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి ఎప్పటికీ రుణపడి ఉంటానన్నారు vinukonda మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. ఆదివారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో అభ్యర్థులకు బీఫారాలు అందజేసిన చంద్రబాబు రాష్ట్ర పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని వారందరితో ప్రమాణం చేయించారు. ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహంపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగానే vinukonda Telugu Desam party అభ్యర్థి జీవి ఆంజనేయులు కూడా చంద్రబాబు చేతుల మీదుగా బీఫారం అందుకున్నారు. చంద్రబాబు ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ vinukonda ప్రజల మద్దతుతో రికార్డు స్థాయి ఆధిక్యంతో విజయం సాధించి అధినేత నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు. ఎన్నికల విధుల్లో ఉన్నవారు పోస్టల్ బ్యాలెట్ను సద్వినియోగం చేసుకోవాలని palnadu జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ గురించి వివరించారు. ఫారం పన్నెండును సంబంధిత ఆర్ఓ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ నందు అందించాలని పేర్కొన్నారు. పోస్టల్ బ్యాలెట్కు చివరి తేదీ లేదని, కానీ ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు అందించేందుకు కృషి చేయాలన్నారు. దీనితో పాటు పలు అంశాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ సంబంధించి మీడియా ద్వారా ఆ సంబంధించిన అధికారులకు ఎవరెవరైతే పోస్టల్ బ్యాలెట్ అర్హులు ఉంటారో వారందరికీ కూడా ఒక మా ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చెప్పడం కోసం ఈరోజు ఈ మీడియా సమావేశం కండక్ట్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ తెలుసు, పోస్టల్ బ్యాలెట్ అంటే ఎన్నికల్లో ఎవరైతే విధులు ఆ, లో ఉండి వారు ఆ రోజున ఓటు వేయటానికి వారికి అవకాశం ఉండదో అటువంటి వారు అందరూ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ పరిధిలోకి వస్తారు. అంటే ఉదాహరణకి మనకి పోలింగ్ పర్సనల్ అంటే presiding officers, assistant presiding officers, other polling officers, ఆ రోజున ఉన్న వీడియోగ్రాఫర్స్, డ్రైవర్సు, మైక్రో అబ్జర్వర్స్, అలాగే జిల్లా ఆ, స్థాయిలో కలెక్టరేట్లో కానీ ఆర్ఓ ఆఫీస్లో కానీ ఇలా చాలామంది అధికారులు ఆ రోజు పూర్తిగా ఎన్నికల విధుల్లో నిమగ్నమై ఉండి ఓటు వేయటానికి పోలింగ్ స్టేషన్ వరకు వెళ్ళి ఓటు వేయటానికి అవకాశం ఉండక ఆ, ఆ, ఉండని వారు చాలామంది ఉంటారు. ఇటువంటి వాళ్ళందరికీ కూడా మనం ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం అనేది కల్పిస్తున్నాం. వీరితో పాటు ఎవరినైనా సరే N C C or N S S retired police ఆఫీసర్స్ని ఎవరినైనా బందోబస్తు తీసుకున్నా, అలాగే బందోబస్తు ఈ ఈ ఎల ఎలక్షన్ కోసం తీసుకుంటున్న ఆల్ పోలీస్ పర్సన్స్, తర్వాత బిఎల్ఓస్, ఇంకా ఎవరైనా యూనిఫామ్ సర్వీస్ వాళ్ళని మనం ఎలక్షన్ డ్యూటీ కోసం తీసుకున్నా వీళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వటం జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి ఆ, నిన్న సిఇఓ ఆఫీస్ నుంచి చాలా డీటెయిల్డ్గా గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. ఇప్పుడు పోస్టల్ బ్యాలెట్ మన జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో పనిచేస్తున్న ఆ, సిబ్బంది వాళ్ళు ఎన్నికల్లో నిమ్మ ఆ, ఉండి ఓటు వేయకపోతే వాటికి క్లియర్గా డైరెక్షన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ ఏ విధంగా పోస్టల్ బ్యాలెట్ వేయాలి, ఫామ్ ట్వెల్వ్ ప్రొసీజర్ కానీ, ఆ, ఆ, అలాగే వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఇవన్నీ ఏర్పాటు చేయటం, దానికి సంబంధించిన డేట్స్ కూడా జిల్లా వరకు ఫిక్స్ చేయటం జరిగింది. ఇక్కడ సమస్య అంతా మన జిల్లాలో పనిచేస్తున్న అధికారులకు వేరే జిల్లాలో ఓటు హక్కు ఉంటే అది వినియోగించుకోవటం ఎలా అన్నదానికోసం నిన్న చాలా డీటెయిల్డ్ గైడ్లైన్స్ అన్నది ఇవ్వటం జరిగింది. సో ముందు మన జిల్లాలో పనిచేసిన వాళ్ళ కోసం చెప్తాను, తర్వాత ఆ, వేరే జిల్లాలో ఓటు హక్కు ఉన్న వాళ్ళ కోసం ఏ విధంగా చేయాలని నేను చెప్తాను. ఒకటి, మన జిల్లాలో పనిచేస్తున్న ఆ, సిబ్బంది వీళ్ళందరికీ కూడా ఎలక్షన్ డ్యూటీ ఉంటే వారికి వారు ఖచ్చితంగా ఫామ్ ట్వెల్వ్ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ సంబంధించిన ఆర్ఓ ఆఫీస్లో ఆ, ఒక పోస్ట్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ అన్నది ఇవ్వటం జరిగింది. అక్కడ వాళ్ళు సబ్మిట్ చేయాలి. మళ్ళీ చెప్తున్నాను, ఆర్ఓ ఆఫీస్లో పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన హెల్ప్ డెస్క్ ఉంది. ఈ హెల్ప్ డెస్క్ దగ్గర ప్రతి మన జిల్లాలో పనిచేస్తున్న సిబ్బందికి ఎన్నికల డ్యూటీ కానీ ఉంటే ఆ డ్యూటీ ఆర్డర్తో పాటు ఆ, వాళ్ళు ఈ ఫామ్ ట్వెల్వ్ అన్నది అక్కడ ఆర్ఓ ఆఫీస్లో హెల్ప్ డెస్క్లో ఇవ్వవలసి ఉంటుంది. అది ఆల్రెడీ పీఓస్కి, ఏపీఓస్కి, ఓపీఓస్కి, అలాగే ఈరోజు మైక్రో అబ్జర్వర్స్ ట్రైనింగ్ ఉంది వారికి, అలాగే పోలీస్ పర్సనల్కి, ఇంపార్టెంట్ వాళ్ళందరికీ కూడా ఆ, ఇవ్వటం జరిగింది. వీటితో పాటు అయితే దీన్ని ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే మెడికల్ అండ్ హెల్త్ ఆ రోజు అన్ని హాస్పిటల్స్లోనూ స్టాఫ్ ఉండాలి. అలాగే ఆర్టీసీ మన సెక్టర్ సెక్టర్స్కి బస్సులు అవి వేస్తాం కాబట్టి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది డ్రైవర్లు ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉంటారు. సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్స్, ఇంకా ఫైర్, ఫారెస్ట్ ఎవరైతే ఆ రోజు ఖచ్చితంగా విధుల్లోనే వాళ్ళ డిపార్ట్మెంట్ డ్యూటీలో ఉండవలసి ఉంటుందో, సో అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ నోడల్ ఆఫీసర్ ద్వారా ఫామ్ ట్వెల్వ్ నేను ఇందాక చెప్పిన వాళ్ళు ఎక్కడైతే ఓటర్ అయ్యి ఉంటారో, ఏ నియోజకవర్గంలో అయితే ఓటర్ అయ్యి ఉంటారో అక్కడ ఆర్ఓ ఆఫీసులో పెట్టిన హెల్ప్ డెస్క్ దగ్గర ఇవ్వవలసి ఉంటుంది. సో దీనికి ఎక్కడ కూడా ఆఖరి తేదీ అన్నది లేదు. అంటే మనం ఒక ఫెసిలిటేషన్ కోసం, ఒక బాధ్యతగా వ్యవహరించడం కోసం ఇరవై ఆరు ఏప్రిల్ అన్నది ఒక డేట్గా పెట్టుకున్నాం. ఇరవై ఆరు తర్వాత తీసుకోమంటే అటువంటిదేమీ లేదు. ఇరవై ఆరు వరకు మనకు ఒక అంచనా అన్నది మనకు పూర్తిగా ninety eight ninety nine percent అయిపోతే ఇంకా ఎవరైనా బ్యాలెన్స్ ఉన్నా సరే మనకి పోస్టల్ బ్యాలెట్ కోసం మేము ఏదైతే డేట్స్ డిసైడ్ చేసామో జిల్లాలో ఆ ముందు రోజు వరకు కూడా వాళ్ళు ఫామ్ ట్వెల్వ్ అందించే అవకాశం అన్నది ఉంది. ఇది అందరూ గమనించాలి. సో ఇక్కడ మన జిల్లాలో మే ఐదు, ఆరు, ఏడు ఈ మూడు తేదీలు పోస్టల్ బ్యాలెట్ తేదీలుగా నిర్ణయించడం జరిగింది. ఐదో తారీఖున ముఖ్యంగా presiding officers, assistant presiding officers, O P Os వీళ్ళు ఓటు వేస్తారు పోస్టల్ బ్యాలెట్లో. ఆరో తారీఖున ఎక్స్క్లూజివ్గా పోలీస్ పర్సనల్ కోసం పెట్టడం జరిగింది. ఏడో తారీఖున ఎసెన్షియల్ సర్వీసెస్ అంటే ఇందాక నేను చెప్పిన medical and health, fire, transport, forest ఇటువంటివి ఎవరైతే మనకు ముప్పై మూడు సర్వీసెస్ ఉన్నాయో ఎసెన్షియల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళు ఏడో తారీఖున పెట్టడం జరిగింది. సో ఐదో తారీఖున ఎవరైనా మిస్ అయినా ఆరు ఏడు తేదీల్లో వేయచ్చు. ఆరో తారీఖున మిస్ అయిన వాళ్ళు ఏడో తారీఖున కూడా వేయచ్చు. ఏడో తారీఖు అన్నది మనకి ఒక లాస్ట్ డేట్ లాగా మనం పెట్టుకోవడం జరిగింది. అలాగే ఏడో తారీఖున ఎవరికైతే మన ఎసెన్షియల్ సర్వీసెస్ డ్రైవర్స్ పెట్టామో వాళ్ళు ఐదో ఆరో తారీఖుల్లో వేయకూడదని లేదు, కానీ ఒకేసారి ఎక్కువ మంది వచ్చి అక్కడ కొంచెం ఆ డిసిప్లిన్ అన్నది మెయింటైన్ చేయాలి కాబట్టి దానికోసం మనం ఈ ఐదు ఆరు ఏడు తేదీలు అన్నది పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే పోస్టల్ బ్యాలెట్ మనం ఫామ్ ట్వెల్వ్ ఇచ్చారో వాళ్ళకి మనం పోస్టల్ బ్యాలెట్ ఇస్తున్నామో వాళ్ళందరూ కూడా ఈ మూడు తేదీల్లోనూ పూర్తిగా ఉపయోగించుకోవచ్చు. ఇది మన జిల్లాలో తీసుకున్న నిర్ణయం. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ ఎక్కడ జరుగుతుంది? ఈ పోస్టల్ బ్యాలెట్ సెంట్రలైజ్డ్గా ఒక జిల్లా దగ్గర జిల్లా హెడ్ క్వార్టర్లో పెడితే మాచర్ల నుంచో పెదకూరపాడు నుంచో ఎంప్లాయీస్ ఇక్కడికి వచ్చి ఓటు వేయటం ఇబ్బంది కాబట్టి ఇది డీసెంట్రలైజ్ చేసి ఏ నియోజకవర్గ స్థాయిలో ఆ నియోజకవర్గంలో వాళ్ళు నిర్దేశించిన అది ఆవరణలో, అది గ్రౌండ్ కావచ్చు, ఒక స్కూల్ వా ఇది కావచ్చు, అది ఆర్ఓలు ఆల్రెడీ డిసైడ్ చేశారు. ఆ ప్రాంగణంలో ఈ ఐదు ఆరు ఏడో తారీఖుల్లో పోస్టల్ బ్యాలెట్ అన్నది జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎవరెవరు ఉండాలి, అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్, అలాగే పొలిటికల్ పార్టీస్కి ఆ టైంలో ఇన్ఫర్మేషన్ చేయటం, వాళ్ళ ఏజెంట్స్ కూడా వాళ్ళ పర్యవేక్షణలో ఉంటుంది, పోలీస్ బందోబస్తు అన్ని ఏర్పాట్లు చేసి వారి సమక్షంలో పకడ్బందీగా ఈ పోస్టల్ బ్యాలెట్ జరగటానికి మనం చర్యలు తీసుకుంటున్నాం. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఎన్నికల విధుల్లో ఉంటూ ఇతర జిల్లాల్లో ఓటు హక్కు ఉంటే వారి కోసం సీఈఓ గారు ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే, దీనికోసం మూడు సెంట్రల్ ఎక్స్చేంజ్ వ్యవస్థలు స్టార్ట్ చేశారు. అంటే సెంట్రల్ ఎక్స్చేంజ్ అంటే ఇప్పుడు మన మన జిల్లాలో అటు శ్రీకాకుళం వాళ్ళు ఇక్కడ పనిచేయొచ్చు, చిత్తూరు వాళ్ళు పనిచేయొచ్చు. మరి ఇక్కడ నుంచి మనం ప్రతిసారి ఆ జిల్లా వరకు పంపించి అక్కడ ట్రాన్సాక్షన్ అది చేయటం, అక్కడ అంటే ఈ ఇరవై ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ అవి జరగాలి కాబట్టి అది ప్రాక్టికల్గా డిఫికల్ట్ కాబట్టి ఇక్కడ సెక్రటేరియట్లోనే మనకి ఏదైతే వెలగపూడిలో సచివాలయం ఉందో సచివాలయంలోనే కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్ దగ్గర మూడు సెంట్రల్ ఎక్స్చేంజెస్ మూడు వివిధ తేదీల్లో పెట్టడం జరిగిందనమాట. అది ఒకటి ఫస్ట్ ఎక్స్చేంజ్ ఇరవై ఎనిమిది ఏప్రిల్, రెండో ఎక్స్చేంజ్ మూడు మే, నాలుగో ఎక్స్చేంజ్ పది మే. ఏంటి ఎక్స్చేంజెస్ అంటే, ఫస్ట్ మనం ఏదైతే ఇక్కడి నుంచి ఫామ్ ట్వెల్వ్ కలెక్ట్ చేసుకుంటున్నామో వేరే జిల్లాలు అన్నీ కూడా వాటికి లాస్ట్ డేట్ ఇరవై ఆరో తారీఖు, ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు. అంటే మన జిల్లాలో ఉండి పనిచేస్తూ వేరే జిల్లాల్లో కానీ వారు ఎలక్టర్గా ఉంటే వారికి మాత్రమే లాస్ట్ డేట్ ఏప్రిల్ ఇరవై ఆరు. వాళ్ళు విధిగా ఫామ్ ట్వెల్వ్ అన్నది ఆర్ఓ కానీ డిఈఓ ఆఫీసులు కానీ సబ్మిట్ చేయాలి. సో ఇరవై ఆరుని సబ్మిట్ చేస్తే ఇక్కడ కలెక్టర్ ఆఫీసులో ఏ ఏ జిల్లాలకి ఎంతమంది అప్లై చేశారు అన్నది పూర్తిగా కన్సల్టేట్ చేసి జిల్లా వారీగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు జిల్లాల వారీగా ఆ జిల్లాలో నియోజకవర్గాల వారీగా సెగ్రిగేట్ చేసి ఇక్కడ నుంచి మనం ఇరవై ఎనిమిదో తారీఖున అక్కడ ఎక్స్చేంజ్ ఏదైతే సెక్రటేరియట్ పెట్టారో అక్కడ మనం మన రిక్వెస్ట్లన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఇవి మా జిల్లాకు సంబంధించి ఉన్న ఇతర జిల్లాలో పనిచేస్తున్న అధికారులు వీళ్ళకి ఇన్ని పోస్టల్ బ్యాలెట్ కావాలి అని చెప్పి ఫస్ట్ ఎక్స్చేంజ్ అన్నది అక్కడ ఇవ్వటం జరుగుతుంది. అవి ఇచ్చిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ప్రతి జిల్లాకి పంపిస్తారు. అక్కడి నుంచి చేసుకుని వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అన్నది ఇవ్వటం జరుగుతుంది అనమాట. సో ఈ అన్పోల్డ్ పోస్టల్ బ్యాలెట్స్ అన్నది మే మూడో తారీఖున మళ్ళీ మన కలెక్టరేట్ నుంచి ఒక సంబంధించిన దీనికోసం ఎవరినైతే మన నోడల్ ఆఫీసర్ని పెట్టామో పోస్టల్ బ్యాలెట్ వీరు వెళ్ళి అక్కడ మే మూడో తారీఖున ఏవైతే మన ఇరవై ఎనిమిదో తారీఖున మాకు పోస్టల్ బ్యాలెట్ ఎంతమంది ఉన్నారని చెప్పారో వారికి సంబంధించిన అన్పోల్డ్ పోస్టల్ బ్యాలెట్స్ అన్నది మూడో తారీఖున మనం స్వీకరించడం జరుగుతుంది అక్కడ సచివాలయంలో. అవి తీసుకొని ఇక్కడ ఎంప్లాయీస్కి ఇవ్వటం జరుగుతుంది అనమాట ఆ పోస్టల్ బ్యాలెట్. సో ఈ పోస్టల్ బ్యాలెట్ అన్ని కూడా మనం మళ్ళీ చెప్పాం, ఐదు ఆరు ఏడో తారీఖుల్లో మన జిల్లాలో ఎవరైతే పోలింగ్ స్టాఫ్ ఉన్నారో పోస్టల్ బ్యాలెట్ ఉన్నారో వాళ్ళతో పాటు వీళ్ళు కూడా బ్యాలెట్ వేయటం జరుగుతుంది. చేసిన తర్వాత ఐదు, ఆరు, ఏడో తారీఖున కం కంప్లీట్గా కన్సల్టేట్ చేసి మనకి యాక్చువల్గా ఎనిమిది వరకు టైం ఇచ్చారు. బట్ మన జిల్లాలో ఏడుతోటి అయిపోతుంది. ఎవరైనా మిస్ అయినా ఎనిమిదో తారీఖు వరకు మనం ఒక అవకాశం ఇచ్చి అవన్నీ కన్సల్టేట్ చేసి ఆ జిల్లాల వారీగా పోస్టల్ బ్యాలెట్లు అన్నీ కూడా వేరే జిల్లాల వారీగా ఏవైతే పోస్టల్ బ్యాలెట్స్ వచ్చాయో అవన్నీ కన్సల్టేట్ చేసుకొని మనం సెక్రటేరియట్లో మే పదో తారీఖున ఇవ్వవలసి ఉంటుంది. మేము పదో తారీఖు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి వారు ఏ జిల్లాకు ఆ జిల్లాకు వెళ్ళి అక్కడ వాళ్ళ అసెంబ్లీ సెగ్మెంట్స్లోను పార్లమెంట్ సెగ్మెంట్లోను ఈ పోస్టల్ బ్యాలెట్ అన్నది కలపడం జరుగుతుంది అనమాట. ఇది ఎంటైర్ ఎక్సర్సైజ్. సో ఇది నాకు తెలిసి అంటే నేను లాస్ట్ టైం ఎలక్షన్లో కూడా చేశాను. ఇది ఫస్ట్ టైం ఎవరు కూడా ఇతర జిల్లాలో పనిచేస్తున్న అధికారులు కూడా ఓటు అన్నది మిస్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో ఒక ఈ సెంట్రల్ ఎక్స్చేంజ్ అన్నది మూడు ఫేజుల్లో, మూడు దఫాలుగా, మూడు తేదీల్లో ఏప్రిల్ ఇరవై ఎనిమిది, మే మూడు, మే పది ఈ మూడు తేదీల్లో కూడా పెట్టడం జరిగింది. ఇది జిల్లాలో పనిచేస్తున్న అధికారులు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా narsaraopeta పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు బీఫారం పట్టా అందుకున్నారు. ఉండవల్లిలో జరిగిన ఉమ్మడి కూటమిలో దీనిని ఎంపీ అభ్యర్థిగా అందుకున్నారు. ఈపూరు మండలం కొండముట్ల పంచాయతీ సత్యనారాయణపురం గ్రామం నుండి వైసీపీ నుండి పదిహేను కుటుంబాలు టీడీపీలోకి చేరాయి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ palnadu జిల్లా అధ్యక్షుడు జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
ఈపూరు మండలంలోని సత్యనారాయణపురం నుండి ఈరోజు పదిహేను కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు వారందరికీ వైఎస్ఆర్ పార్టీని తెలియజేస్తూ వస్తున్న అందరికీ స్వాగతం తెలియజేస్తున్నా. హృదయపూర్వక స్వాగతం. భోగిరెడ్డి తిరుపతి రెడ్డి గారు, అలాగే సూర పెద్ద నరసింహారెడ్డి గారు, లెక్కల కొండారెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ గారు, పెద చెంచల్ రెడ్డి గారు, అలాగే మాల్యాద్రి రెడ్డి గారు, అలాగే లెక్కల వెంకటరామరెడ్డి గారు, చిట్టి నాగేశ్వరరావు గారు, అలాగే సీను మాదాల సీను, సూర మోహన్ రెడ్డి గారు, అలాగే లెక్కల మాలకొండారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా పదిహేను కుటుంబాలు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు సత్యనారాయణపురం నుండి వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు గత ఐదు సంవత్సరాలు బొల్లా బ్రహ్మనాయుడు అభివృద్ధి చేయటంలో పూర్తిగా వైఫల్యం చెందాడని, అలాగే ఆశించిన మీదకు ఏమీ జరగలేదని వాళ్ళు అభిప్రాయపడడం జరిగింది. అట్లాగే గతంలో జీవి ఆంజనేయులు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి అక్కడ సత్యనారాయణపురంలో కూడా బాగా జరిగింది అని వాళ్ళు స్పష్టంగా ఒక నిర్ణయానికి వచ్చారు. భవిష్యత్తులో మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, గోదావరి నీళ్లు మన పొలాల్లోకి నీళ్లు వస్తే పంటలు బాగా పండించుకోవచ్చని ఈ నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుందనే నమ్మకంతో ఈరోజు సత్యనారాయణపురం నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన అందరికీ నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ ఆకాంక్షలు నెరవేరుస్తా, వినుకొండ నియోజకవర్గాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందుతుంది. నమస్కారం.
వినుకొండ నియోజకవర్గాన్ని బొల్లా బ్రహ్మనాయుడు చెరవిడిపించడంతో పాటు స్థానిక యువత భవితకు హామీ జీవి ఆంజనేయులు గెలుపుతోనే అన్నారు. ఆయన తనయుడు జీవి హరీష్ వినుకొండ మండలం వెంకుపాలెం, జాలలపాలెంలో జీవి ఆంజనేయులకు మద్దతుగా కుమారుడు హరీష్, కోడలు సత్యకృష్ణ ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. స్థానిక ప్రజలందరితో మమేకమవుతూ సూపర్ సిక్స్ పథకాలపై అవగాహన కల్పించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకపోయినా జీవి చేపట్టిన సేవా కార్యక్రమాలు, అవసరంలో ఉన్న వారికి చేసిన సహాయ సహకారాలే ఆయన మనస్తత్వానికి నిదర్శనమన్నారు. ఈపూరు మండలం శ్రీనగర్, అంగలూరు గ్రామాల్లో టీడీపీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా వినుకొండ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పథకాల గురించి వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకొని ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
రాజకీయ చైతన్యం ఉన్న గ్రామం అంగలూరు గ్రామం. ఈ గ్రామం నుంచి ఎంతో మంది నాయకులు ఎంపీపీలు చేశారు, సొసైటీ ప్రెసిడెంట్లు చేశారు, మరి డీసీలు చేశారు. పెద్ద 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 పార్టీకి నాయకులు, లాయర్లు ఉన్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా మరి అటు రామకోటేశ్వరరావు గారు, సైదారావు గారు ఇద్దరు నాయకులు వారు బ్రహ్మాండంగా న్యాయపరంగా సలహాలు అందిస్తున్నారు. వెంకటకోటయ్య గారు, మరి చాలా పెద్దలు కోటయ్య గారు, మన సర్పంచ్ పున్నయ్య గారు, అదేవిధంగా గౌరవ పెద్దలందరూ ఉన్నారు. ఈ సందర్భంగా మన అభ్యర్థి ఆంజనేయులు గారు మన గ్రామానికి రావడం జరిగింది. నేను ఈ సందర్భంగా రెండే విషయాలు మనవి చేస్తున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. నేను పార్టీ మారొచ్చా, అది చాలా మందికి సందేహం. ఎందుకు వచ్చాననేదానికి నేను ప్రతి గ్రామంలో కూడా చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు రాజధాని వస్తుంది, మన సాగర్ నీళ్లు వస్తాయి. సాగర్ నీళ్ళకి సంబంధం ఉందనొచ్చు. ఖచ్చితంగా గోదావరి నీళ్ళని మనకి నకరికల్లు దగ్గర లిఫ్ట్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం పూర్తి చేసి నీళ్లు ఇచ్చేటటువంటి బృహత్తర ప్రణాళికని గత ఆయన కొత్తగా ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి నూతన రాష్ట్రంలో వచ్చినప్పుడే ప్రణాళిక ఆరు వేల కోట్లతో దాన్ని తయారు చేయటం, దానికి డిపిఆర్ తయారు చేయటం ప్రారంభించే సమయంలో ఈ ప్రభుత్వం పోయింది. ఇంకా తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలవరం లేదు, నకరికల్లు నీళ్లు లేవు, రాజధాని ఎటు పోయిందో తెలియదు. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే అనుభవజ్ఞుడైనటువంటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలి, ఇది అవసరం. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు గారు మీకు తెలుసు కదా, మంచి వ్యక్తి, యువకుడు, అన్ని ఎన్నెన్నో పనులు చేశాడు. మన నియోజకవర్గంలో కూడా బ్రహ్మాండంగా వరికపూడిశెలకి అనుమతులు తీసుకొచ్చాడు, అండర్ పాస్ తీసుకొచ్చాడు, హైవేలు చేశాడు. అదేవిధంగా ఇందాక చెప్పిన నరేంద్ర చెప్పినట్టు ఆయన ప్రొక్లైన్ సొంతంగా పంపించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మట్టి రోడ్లన్నీ పోయించాడు. ఇంత మంచి వ్యక్తికి ఆ పార్టీలో సీట్ లేదన్నారు. ఇది ఎంత ఘోరం. కాబట్టి వారి ఇరువురు కోసంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం మాజీ అయినటువంటి శాసనసభ్యుడు బ్రహ్మనాయుడు గారి అహంకారాన్ని, ఆయన అహంకారాన్ని అణగదొక్కేదానికి, తొలగించేదానికి, ఓడించేదానికి ఈ పార్టీలోకి వచ్చాను ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి ఈ రోజు చూసినట్లయితే ఎమ్మెల్యేగా ఆంజనేయులు గారు పోటీ చేస్తున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి మనం అందరం చూస్తూనే ఉన్నాం, మేము ప్రత్యర్థులుగా కూడా ఉన్నాం. బ్రహ్మాండంగా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చదువుకున్న వ్యక్తి, శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు, కళ్ళు, కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు, స్కాలర్షిప్, ఇల్లు కానినప్పుడు ఆర్థిక సహాయం, ఎవరన్నా పేదవారు ఉంటే వారికి ఆర్థిక సహాయం చేసేటటువంటి రాజకీయాలకు అతీతంగా చేశారు. దీన్ని నేను గమనిస్తా ఉన్నా. నేను కూడా కొంత ఫాలో అయ్యి నేను కూడా కొంత చేయటం జరిగింది. సార్, రాజకీయాల్లో రెండు సార్లు ఓడిపోయారు, రెండు సార్లు గెలిచారు. గెలిచినప్పుడు ఎక్కడన్నా అహంకారపూరితంగా కేసులు పెట్టడం జరిగిందా? పోనీ ఎవరినన్నా ఆస్తులు లాక్కోవడం జరిగిందా? ఎవరో మీకు తెలుసో లేదో పది మంది శాసనసభ్యులు చేసామా మేము. దేవుడు మేము ఎక్కడికి పోయినా గుడి ముందు అన్ని నిజాలు చెప్పాల్సి వస్తుంది. మహానుభావుడు మనోడు చెప్పినట్టు అబద్ధం చెప్పి గోడ కట్టడంలో మేము ఉన్న వాస్తవాన్ని చెప్తున్నాం. పూలు పూలు శివయ్య గారి దగ్గర నుంచి, గోవిందరావు మన పక్కన ఉన్న గోవిందరావు గారి దగ్గర నుంచి, యలమందరావు గారు, రాజకుమార్ గారు, జయప్రద గారు, మల్లికార్జునరావు గారు, అదేవిధంగా గంగినేని గారు, ఆంజనేయులు గారు, బ్రహ్మనాయుడు గారు, పది మందిని చేశాం. ఎవరన్నా ఇన్ని బూతులు మాట్లాడారండి? మన వాట్సాప్ చూసారా లేదా? చెప్పలేరా? మరి అది కాదండి, ఇన్ని బూతులు మాట్లాడి మన పిల్లడు ఆ బూతులు మాట్లాడినా ఒళ్ళు బదలు కొడతాం ఇంట్లో బెత్తంతో. మరి ఏం చేయాలి మనం? రేపు పదమూడవ తారీఖు ఓటు అనేది ఉంటుంది. ఓటు అనే బెత్తంతో ఈ పగలగొట్టి ఓడించి ఇంటికి పంపించాల. ఆయన చెప్తున్నారు.
శ్రీ భ్రమర టౌన్షిప్ జెనిత్ సిటీలో గంగా భ్రమరాంబ సమేత శ్రీ నాగమల్లేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు మండలంలోని శ్రీ భ్రమర టౌన్షిప్ జెనిత్ సిటీలో ఘనంగా నిర్వహించారు. గంగా భ్రమరాంబ సమేత శ్రీ నాగమల్లేశ్వర స్వామి, గణపతి, కాలభైరవ, నవగ్రహ, వీరభద్ర, భద్రకాళి, వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అభయ ఆంజనేయ స్వామి, ధ్వజ, ఆలయ గోపుర శిఖర యంత్ర విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు శుక్రవారం నుండి గుండెపూడి నాగరాజ శేఖర శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.